నమస్తే, welcome to KTV news. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం హాస్యాస్పదమని, ప్రహసనమని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నరెడ్డి తులసిరెడ్డి ఎద్దేవా చేశారు. గురువారం బద్వేలో మీడియా సమావేశంలో తులసిరెడ్డి మాట్లాడుతూ, రైతులు గిట్టుబాటు ధర లభించక లబోదిబోమంటుంటే రాష్ట్ర ప్రభుత్వం రైతన్న మీకోసం పేరుతో పంచసూత్రాలు బోధిస్తున్నాననడం విడ్డూరమన్నారు.
రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఏ రైతు ముఖంలో కూడా నెత్తురు చుక్కలేదు, ఏ రైతు ముఖంలో కూడా సంతోషం లేదు. ఏ పంట పండించినా గిట్టుబాటు ధర లభించడం లేదు. అది మామిడి కానీ, చీనీ కానీ, నిమ్మ కానీ, టొమాటో కానీ, ఉల్లి కానీ, ఇది వచ్చేసి టొబాకో కానీ, మిర్చి కానీ, పసుపు కానీ, పూలు కానీ, ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదు. పంట పండించడం ఒక ఎత్తు, దాన్ని అమ్ముకోవడం ఒక ఎత్తుగా తయారైంది. వ్యాపారస్తులు రావడమే లేదు. కొన్ని చోట్ల మన ఇటీవల ఉల్లిని వచ్చేసి జీవాలకు, గొర్రెలకు, బర్రెలకు వదిలేశారు. టమాటాలు రోడ్ల మీద పారేశారు. అరటి, చీనికాయలు అట్టే చెట్లకు మగ్గిపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వము మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా జోక్యం చేసుకోవాలి. కనీస మద్దతు ధరకు ప్రభుత్వం రైతుల వద్ద నుండి ఆ పంట కొనాలి. అది కనీస కర్తవ్యం. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మాటలు మాత్రం చెప్తా ఉంది. ఎక్కడన్నా కొంచెం షాంపులు కొట్టి కొనేది మొత్తం వచ్చేసి రాష్ట్రం అంతా కొన్నట్టుగా పోజు కొడుతున్నారు. రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయిస్తూ ఉన్నట్టు కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. దీనికి తోడు ఎరువుల ధరలు పెరిగినాయి, కూర్ల ధరలు పెరిగినాయి, యూరియా కొరత, సబ్సిడీ విత్తనాలు సకాలంలో సప్లై చేయడం లేదు, పంటల బీమా పథకం ఉన్నా కానీ లేనట్టే, నష్టపరిహారం సకాలంలో ఇవ్వడం లేదు, డ్రిప్ ఇరిగేషన్ అంతంత మాత్రమే, సున్నా వడ్డీ పథకం అమలు కావడం లేదు, పావలా వడ్డీ పథకానికి పాడగట్టడం జరిగింది. దీనికి తోడు అన్నదాత సుఖీభవ, అది పంచపాండవులు మంచం కూరలా తయారైంది. ఒక సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టారు. పోయిన సంవత్సరం 24-25 అసలు ఇవ్వలే, 20 పైసలు ఇవ్వలే. ఈ సంవత్సరం నుండి ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కోటాగా 6,000 కోతకు వచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్రం 6,000 ఇస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వమే 20,000 ఇస్తా అని చెప్పింది, దాంట్లో 6,000 కోత. లబ్ధిదారుల సంఖ్యలో కూడా 7 లక్షల కోత, 7 లక్షల మంది రైతుల కోత విధించడం జరిగింది. కౌలుదారులకు ఇది వర్తించడం లేదు.
మనకు బద్వేలు చెరువు ఉంది, పేరుకు మాత్రం బద్వేలు పెద్ద చెరువు, నీళ్లున్నాయి, కానీ కాలువలు ఊడిపోయినాయి, ఒక ఎకరాకు నీరు పోవడం లేదు. జిల్లా యంత్రాంగం ఏం చేస్తూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? కానీ ఈ పరిస్థితుల్లో ఈ సమస్యలు పరిష్కరించకుండా రాష్ట్ర ప్రభుత్వము నిన్న 24వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు ఓ ప్రోగ్రాం పెట్టింది. ఏమి? రైతన్నా మీకోసం అని. అక్కడ ఆ యొక్క కార్యక్రమంలో పంచసూత్రాలు బోధిస్తారట. రైతులేమో చంద్రన్న మా పంచప్రాణాలు పోతా ఉన్నాయి, మాకు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పేసి రైతులు మొత్తుకుంటా ఉంటే దాని గురించి పట్టించుకోకుండా రైతన్న మీకోసం కార్యక్రమంలో పంచసూత్రాలు బోధిస్తారట. కానీ ఇప్పటికైనా చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒట్టి మాటలు తగ్గించుకొని రైతులకు నిర్మాణాత్మకంగా మేలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎద్దు ఈడ్చని రాజ్యం, ఎద్దు ఈడ్చని సేద్యం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడవు. తస్మాత్ జాగ్రత్త. రైతు కంట కన్నీరు ఒలికితే అది రాష్ట్రానికి, మీ ప్రభుత్వానికి ప్రమాదం అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది. ఈ క్రాప్ చేస్తే కరెక్ట్గా సమాచారం ఉంటుంది. అది ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కానీ, మిగతా ఏ దానికైనా కానీ, పంటల బీమా కానీ, పంటల నష్టపరిహారం కానీ, దేనికైనా ఒక కొలబద్ద ఉంటుంది. నువ్వు ఈ క్రాపే చేయకుండా, ఏం పట్టించుకోకుండా ఊరికే మాటలు చెప్తే ఉపయోగం ఏముంది? కాబట్టి ఈ ప్రభుత్వము మాటల ప్రభుత్వమే తప్ప చేతల ప్రభుత్వం కాదు. వట్టి మాటలు పొద్దున్న లేచినాలు ఉంటే ఏదో మొత్తం ప్రపంచాన్ని ఈయనే పరిపాలిస్తా ఉన్నట్టు PPP అనేది రకరకాల పేర్లు పెట్టి కాలం గడుపుతున్నాడు తప్ప నిర్మాణాత్మకమైన నిర్దిష్టమైన కార్యక్రమాలు ఏవి చేపట్టడం లేదు. అన్ని మాటలే, జొల్లు మాటలు. ఎన్యూమరేషన్ చేసి పంపించాలి, వీళ్ళ పని. గవర్నమెంట్ వచ్చేసి డబ్బు రిలీజ్ చేయాలి. వీళ్ళు సక్రమంగా ఎన్యూమరేషన్ చేసి పంపించడం లేదు, ఆ పంపించిన దానికి వాళ్ళు డబ్బులు ఇవ్వడం లేదు. డబ్బులు ఉంటాయి కదా, వట్టి మాటలతోనే కాలం గడుపుతున్నారు. ఆ నెల వచ్చేసరికల్లా ఫస్ట్ తారీఖు అది సామాజిక పెన్షన్లు, అదేదో గతంలో ఎప్పుడూ లేనట్టు ఇప్పుడు వీళ్ళే వేయిస్తున్నట్టు దానికి ఒక పెద్ద ప్రోగ్రాం, దానికి ముఖ్యమంత్రి రావడము, ఒక మామూలుగా ఇంతకుముందు ఈ యొక్క సచివాలయ సిబ్బంది ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చేసే పని ముఖ్యమంత్రి రావడము, దానికి పెద్ద ప్రచారం, పావు కోడికి ముప్పావు ప్రచారం. గతంలో సామాజిక పెన్షన్ లేనట్టు ఆనాటికి అదే ఎక్కువ. ఆనాడు బడ్జెట్కి వచ్చేసి 50 రూపాయల పెన్షన్, 100 రూపాయల పెన్షన్, 250 రూపాయలు, ఆ రోజుకి అది ఎక్కువ. ఈరోజు సేమ్ ధరలు పెరిగాయి కాబట్టి 4000 రూపాయలు. కానీ అదేదో పెద్ద ప్రోగ్రాం అయినట్టు ప్రతి నెల వచ్చేసరికి ఆ ప్రోగ్రాం తప్ప ఇంకా ఏం ప్రోగ్రామ్స్ లేవు ముఖ్యమంత్రికి.